చేసిదా? ఇదేంది నా గుడుగును ఉందా?
ఆవు నెయ్యి కదా, ఇబ్బంది ఏముందా? ఎంత వేసుకున్నా చేసి పెట్టుకొని ఒక డబ్బాలో అది అయిపోయింది, రెండో డబ్బాలో అయితే ఇది మిగిలింది. కార్తీక మాసం భావంగా
నేను ఆవు నెయ్యి దీపం పెడతాను కదా అమ్మవారి గుడిలో.
లో కానీ ఎక్కడైనా కానీ రాహుకాల దీపం అని పెడతారు శుక్రవారం ఆవు నెయ్యి ఎత్తు.
అమ్మవారి కాడ చూశాను నేను.
ఇది స్వామిని సలహా అడిగి తీసుకొని పెట్టుకోవాలి. కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కొన్ని కొన్ని గుళ్ళల్లో. అయ్యో అనకూడదు.
అబ్బా కాలిపోతుంది. కొబ్బరి వేసినా కూడా బాగుంది, మన హెల్త్ కదా కొబ్బరి.
ఇప్పుడు కూడా క్యారెట్ వేయలేదు కదా ఈసారి, అందుకే.
క్యారెట్ వేస్తుందా మీ అమ్మ?
మొన్న ఇలా క్యారెట్ చేయలే, మొన్న నేనా క్యారెట్ కొబ్బరి
క్యారెట్ ప్రతి దాంట్లో వేస్తుందా?
ఎమ్మెల్యే పెట్టారు స్టేటస్లో ఉండారు. నేను రాలా రాలా గ్రూప్లో పెట్టేస్తారు.
ఎన్ని చూసేస్తున్నావా? అదరా అదరా బదరా పదరా చదరా అడ్డాలు తీయాలంట.
ఇవన్నీ అడ్డాలు తీసుకోవాలి. ఎన్ని ఎత్తేస్తే పడ్డాలు లేకుండా బాగుంటుంది.
ఏం మాటలున్నాయి? ఛార్జింగ్ పెట్టి మాట్లాడదా. అయ్యండి.
ఇప్పుడు వచ్చేసి ఉప్మా అయితే చేస్తుంది అనమాట మా అత్త. ఇంకా వీటిని అయితే కట్ చేయమనింది. ఆనియన్ అలాగే అల్లము, పచ్చి కొబ్బరి. పచ్చి కొబ్బరి కూడా వేస్తారా ఉప్మాలా?
బాగుంటుంది.
పచ్చి కొబ్బరి నేనైతే ఇంతవరకు ఎప్పుడూ వేయలేదు ఉప్మాలో. ఈ పచ్చి కొబ్బరి తురమనింది అనమాట, తురిమాను. అలాగే ఒక పెద్ద క్యారెట్ అనమాట. ఇప్పుడు వీటిని కట్ చేసేసుకొని
సరే తెచ్చేసింది వస్తుంది.
చెయ్యి, ఈ పక్క చేయొచ్చు కదా. ఎక్కువ మంది అయితే ఏం చేస్తాం, ఉప్మా కానీ పొంగల్ కానీ చేస్తాం కదా. సో ఆయిల్ అయితే వేసింది. కరివేపాకు తీసుకున్నావా?
ఆయిల్ కొద్దిగా నెయ్యి కూడా
నెయ్యి వద్దు, నెయ్యి నేను తినలేను.
చూడు టేస్ట్ ఏ నీకు అనిపిస్తుందా? నేను ఎంత ఒక్కరా
ఒక్క రూపాయి అది ఎక్కువే ఎక్కువే. బే నేను తినాలని చేస్తున్నావా వద్దనుకొని చేస్తున్నావా?
దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు.
నెయ్యి, జీలకర్ర,
గీతు ఫోన్ ఛార్జింగ్ గీతు ఛార్జింగ్
ఆవాలు
జీలకర్ర, ఆవాలు, కరివేపాకు ఫ్రిడ్జ్లో ఉందా?
ఇంకా ఉంది.
ఫ్రిడ్జ్లో చెట్లో పోసుకో.
ఆడి ఆడి పోయి నాలుగైదు గంటలు కదా ఉండేది.
చెట్లో కోసుకోవాలి. పచ్చిశనగపప్పు,
పచ్చిశనగపప్పు,
కరివేపాకు.
Wah.
ఓకే, రెండు రమ్మలు అయితే కోసుకున్నాము. తాగిద్దాం.
ఉద్దిపప్పు కూడా, పచ్చెనగపప్పు,
వేసేసానా మినపప్పు? వేసేసానా?
పచ్చెనగపప్పు, పచ్చిమిరపకాయ
కట్ చేసిదా?
కట్
ఇదేంది నా గుడుగును ఉందా? ఇవన్నమాట. కరివేపాకు కూడా వేసేసింది.
జీలకర్ర కొద్దిగా ఎక్కువ బాగుంటుంది.
వేసేసావు కదా.
ఏ అంతంత బండ్లు బండ్లుగా కట్ చేసావు,
నువ్వే కదా కట్ చేయమన్నావు, జస్ట్ ఒక చీలికే కట్ చేశాను అనమాట నేను.
వెరీ గుడ్ కదా.
ఓకే, పచ్చిమిర్చి వేసేసావు. ఆనియన్ ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది,
కొబ్బరి క్యారెట్ అని వేస్తున్నాం కదా,
అవి ఎక్కువ అయిపోతాయి అనా.
తీపి ఎక్కువ అయిపోద్ది మళ్ళా.
పచ్చిమిర్చీలు ఎక్కువ వేసుకోవాలా నాకు తెలిసి. ఆ పచ్చిమిర్చీలు కారం ఉండేటట్లు లేవు, తెల్లంగా ఉన్నాయి కాబట్టి.
లేదు
ఏం ఫ్రిడ్జ్లో ఎతుకుతున్నావు?
రవ్వ కొద్దిగా ఉంది ప్యాకెట్ లేదు.
ఏంది ఆ కొద్దిగానే రవ్వ మూట కట్టి పెట్టుండవా?
ఇది ఉంది కదా మనకు పూరి ఉండే సద్దన్నం కొద్దిగా ఉంది,
అల్లము అలాగే ఆనియన్ వేసి మిక్స్ చేసుకుందాం.
అల్లము ఆనియన్ వేసేసా.
డ్రెస్.
కాసేపు మూత పెట్టేస్తా.
సాల్ట్ వేయి
వేద్దాం వేద్దాం వేద్దాం.
ఉప్మాలోకి, కొంచెం మితంగానే వేసుకోవాలి సాల్ట్, ఎందుకంటే ఉప్పు ఎక్కువ తగిలేస్తుంది. ఎక్కువ అయినా సరే కొంచెం మితంగా వేసినా సరే ఎక్కువ తగులుతుంది ఉప్మాలో.
ఉప్మా ఎక్కువ ఎవరు తినరు ఇక్కడ, అందుకు చిన్న గ్లాస్ నిండా చేస్తా.
అవును, ఉప్మా మీరే కాదు ఎవరు కూడా ఎక్కువ తినరు, పొంగల్ కానీ ఉప్మా కానీ.
అందుకే ఈ గ్లాస్ నిండా నేను చేస్తున్నా. మీరు తింటానంటే చేస్తా, రెండు మూడు గ్లాసులు అయినా ఇబ్బంది ఏం లేదు. పూరి ఉంది, సద్దన్నం ఉంది కదా, అందుకు సరిపోతే వేసేస్తాను, వేసేస్తా సరిపోద్ది నిండా వచ్చా
వద్దు వద్దు. వేసేసి ఇంకా మళ్ళీ ఒకరం ఏడ రాత్రి ఆ రవ్వ ఎత్తి ఆ రవ్వని పూరీలు వేసుకుంటే ఉబ్బుతాయి పూరీలు.
అంతే. నేను రా పూరీలు ఎప్పుడు ఇలా ఎప్పుడు ఇలా పూరీలు.
ఈ రవ్వ అది మా కాలుతుంది చెయ్య ప్లేట్ ఎత్తుకునేటప్పుడు.
టమాటాలు కట్ చేయలేదా?
ఎంచోపా ఎంత పెద్ద ముక్కలు చేసేసావు టమోటాలు.
దీంట్లో కూడా ఇవి కూడా వేసేస్తే
కొబ్బరి తురుము కూడా కొంచెం.
దీంట్లోనే వేగిపోవాలా కొబ్బరి క్యారెట్ అన్నీ టమాటాలు కానీ లేకపోతే ఇప్పుడు ఒకరోజు సాల్ట్ వేసేసామనుకో బాగా మగ్గిపోతాయి. ఒక పది నిమిషాలు ఐదు నిమిషాలు కుక్ అయ్యాయి అనుకో దీంట్లోనే ఉడికిపోతాయి.
సాల్ట్ వేయాలి ఇప్పుడు.
నేను ఉప్పు వేసేస్తున్నా, ఇదిగో కల్లు ఉప్పు వేస్తున్నా. కాసేపు మూత పెట్టేసామంటే
అదేలే వాటర్ పోస్తాం కాబట్టి కళ్ళు పూసినా ఏం కాదు, కరిగిపోద్ది. అడుగంటుతుందా?
అడుగు అంటుతుందంటే అంటదు, ఎందుకంటది ఆగద్దు బాగా అంట.
పట్టకర్లా ఉంటుంది కదా, అది తీసుకోవచ్చు కదా.
ఇది అలవాటు నాకు, క్లాత్ అలవాటు.
అది కూడా అలవాటు అయిందంటే చాలా ఈజీ దాంతో.
అయితే ఏందో ఉంది కానీ యూజ్ చేసేది అవి ఆడ పడేసి కింద పడేసి చూడు
ఎస్ఐ కొంతమంది ముందు రవ్వని ఆయిల్ కానీ నెయ్యిలో కానీ వేయించి పెట్టుకుంటారు.
నిదానంగా దీంట్లో దీంట్లో కూడా ఉడికిపోద్ది, ఇబ్బంది ఏం లేదు. శుభ్రంగా మనం నేనేం చేస్తానంటే ఫస్ట్ వేడి నీళ్ళల్లో
కొంతమంది హాట్ వాటర్ పోస్తారు. నువ్వు కూడా హాట్ వాటర్ పోస్తావా?
పోస్తా, నీళ్ళు కొద్దిగా పెట్టుకునేస్తా. ఒక గ్లాసు కదా దాంట్లో
మూడు గ్లాసులా నాలుగా? నాలుగు పోస్తారు.
రెండున్నర పోస్తా,
మూడు పోయి పైకల్లా కదా ఉన్నిందే.
మూడు సరే
మూడు కూడా సాల్ట్ అయితే చాలు అనిపిస్తుంది నాకు.
సరిపోతుంది. మామూలుగా ఒకటికి రెండు పోస్తారు కదా ఉప్మాకైతే, మనకు లూజ్గా కావాలనుకుంటే నీళ్ళు ఎక్కువ పోసుకుంటే సరిపోద్ది. అందుకని నేను ఒకటికి రెండున్నర పోస్తాను. నువ్వు మళ్ళీ మూడు పోయమంటివి. దీంట్లో నిదానంగా ఎగద్ది,
హాట్ అంటే హాట్ వాటర్ అయ్యే లోపల.
వేడి నీళ్ళు మూసేస్తే బాగా వచ్చేస్తుంది. ఇంక మనం ఏం చేయాలి, ఉప్పు కూడా వేసేసాం కాబట్టి. మామూలుగా ఉట్టి ఉప్మా అయితే జీడిపప్పులు అన్నీ వేసుకుంటాం మామూలుగా, దీనికి కూడా వేసుకోవచ్చు.
మా డాడీ.
నేను ఆయిల్ అయితే తక్కువ వేస్తా, నేను ఆయిల్ చాలా తగ్గించేసి అయిపోయింది. ఒకవేళ
ఏమలే నెయ్యి వేసుకుంటుంటివి.
నెయ్యి వేసుకుంటున్నాను కాదు, ఆయిల్ ఎక్కువ వాడకూడదని. ఆవు నెయ్యి కదా, ఇబ్బంది ఏముందే, ఎంత వేసుకున్నా కొలెస్ట్రాల్ కూడా ఇబ్బంది ఏమి.
ఇప్పుడు నువ్వు వేసింది ఆవు నెయ్యా?
ఆవు నెయ్యి
ఆవు నెయ్యి దీపాలకే లేకపోతే నువ్వు వాడుకుందంటున్నా.
ఉప్మాలోకే వేస్తా ఎక్కువ, ఎప్పుడో మనం చేసుకుంటామా ఎక్కువ ఉప్మాలో
నాకు ఎప్పుడైనా ఆవు నెయ్యి ఎత్తిపెట్టు మాయి.
తీసుకెళ్ళు దాంట్లో ఒక రవ్వ.
అంటే దేవుడి కాడికి పోయి అమ్మవారి కాడికి పోతుంటాను కదా ఎప్పుడు దీపం పెట్టుకున్నప్పుడు వేసుకునేదానికి.
నేను ఎప్పటి నుంచి ఆరు నెలలు ఏడు నెలల నుంచి స్టాక్ చేసి పెట్టుకున్నా కార్తీక మాసాలకు అవసరాన్ని. ఇంత డబ్బాలు రెండు డబ్బాలు చేసి పెట్టుకున్నాను.
ఉహు. కార్తీక మాసం ప్రతిసారి ఆవు నెయ్యి పెట్టావా?
అవునయ్యే పెట్ట ఇట్లా డబ్బాలు రెండు డబ్బాలు చేసి పెట్టుకొని ఒక డబ్బాలో అది అయిపోయింది, రెండో డబ్బాలు అయితే ఇది మిగిలింది కార్తీక మాసం భావంగా.
హుహు. హ్మ్. అది మీరు తినేస్తున్నారు. నాకు ఎత్తిపెట్టు నేను.
పిల్లకాయలకి వాడాలా, పిల్లకాయలకి పెట్టాలా అది.
ఆవు నెయ్యి మంచిదా? నెయ్యి మామూలు నెయ్యి కన్నా ఆవు నెయ్యి మంచిది.
ఆవు నెయ్యి మంచిది. ఇప్పుడు కొలెస్ట్రాల్ అట్లా ఉన్నాయనుకో తినకూడదు కదా మామూలు నెయ్యి అంటూ.
హ్మ్. హ్మ్.
వెన్నున్న పాలు కానీ వెన్న శాతం ఉన్న పాలు కూడా తిన్న తాగరు.
హ్మ్.
నన్ను కూడా ప్యాకెట్ పాలు తాగమనిందమ్మా. ఆవు పాలు అని చెప్తే ఆవు పాలల్లో వెన్న శాతం తక్కువగా ఉంటుంది కాబట్టి ఆవు పాలు తాగండి, ఇవి నెయ్యి కూడా ఇబ్బంది లేదని చెప్పారు.
హ్మ్. హుహు.
అప్పటి నుంచి నేను ఇదే ఒక్కొక్కరు ఒక్కొక్కరు నాకు అలవాట్లేదు కదా, మనకు అసలు అలవాట్లేదు కదా నెయ్యి తినడం పాలు తాగటం.
హ్మ్. కోతులు పోతా ఉన్నాయి మాయి.
రండి రండి, వేడి వేడి ఉప్మా చేసి పెడతారా?
అలవాటు లేదు కానీ నీకు ఇప్పుడు అలవాటు చేసుకున్నావు కదా నెయ్యి.
అట్ట ఇప్పుడు దీపారాధన చేయని పోతల్లా మన స్వామికి ఆ స్వామి చెప్తా ఉంటాడు కొన్ని కొన్ని సలహాలు, ఆవు నెయ్యి ఎందుకు వాడాలి, ఆవు పాలు ఎందుకు తాగాలి అని.
నేను తినలేను మాయి. హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి మనం కూడా మారిపోతూ ఉండాలి.
హ్మ్.
స్వామికి అయ్యే ఎందుకు శ్రేష్టం, అటువంటి ఎందుకు వాస్తారు ఆరోగ్యానికి అని అనేసి అట్లా అర్థమైపోతాం.
బాయిల్ అయ్యాయా నీళ్ళు? నేను ఆవు నెయ్యి దీపం పెడతాను కదా అమ్మవారి గుడిలో, అప్పుడు దీపం ఆవు నెయ్యితో పెడదామని.
శుక్రవారం పెట్టచ్చు, మంచిది కదా.
హ్మ్.
ఇక్కడ కొంతమంది అమ్మవారి గుళ్ళో నువ్వు పోయించావు కదా రాపూర్ అమ్మవారు, అక్కడ కానీ శివాలయంలో కానీ ఎక్కడైనా కానీ రావుకాల దీపం అని పెడతారు శుక్రవారం ఆవు నెయ్యి ఎత్తు.
హ్మ్. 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 హుహు. ఆ! ఆ! చాలా మంది కూడా అమ్మవారి గుళ్ళు పెడుతున్నారు. నేను కూడా చూసా.
అది మంచిది.
ఆహా!
మనం ఏదైనా ఒకటి నిర్ణయం తీసుకున్నాం అనుకో, ఇన్ని వారాలు అమ్మ నీకు పెడతాము, నా కోరిక నెరవేరిందంటే ఇన్ని వారాలు పెడతామని అనుకుంటే కొంతమంది మూడు సంవత్సరాలు పెడతారు.
హుహు. హుహు. ఏంది ప్రతి నెల?
మూడు సంవత్సరాలు పెడతారు వారానికి, అంటే ఒక్క పొద్దు ఉండాలి, వారం వారం ఒక్క పొద్దు ఉండాలి.
వారం వారం అంటున్నా నేను.
ఇప్పుడు పదిన్నర పన్నెండు రావు కాలం అనుకో, అప్పుడు దాకా ఒక్క పొద్దుండి అమ్మవారికి ఈ వన్లో
ఆ! హ్మ్. హుహు. దీపం పెట్టేస్తే ఒక్క పొద్దు చెల్లిపోయినట్టే కదా!
దీపం పెట్టేసిన తర్వాత తినేయచ్చు.
ఆ!
నిమ్మకాయ దీపంతో పెట్టాల రావుకాల దీపం అనేది.
అవును. నేను అమ్మవారి కాడ చూసాను నేను.
స్వామిని సలహా అడిగి తీసుకొని పెట్టుకోవాలి. కొన్ని కొన్ని నియమాలు ఉంటాయి కొన్ని కొన్ని గుళ్ళల్లో, అట్లా పెట్టుకోవాలా.
హ్మ్.
అంటే తొలి రోజు టెంకాయ కొట్టుకుంటారంట. మనం ఇప్పుడు ఐదు వారాలు అనుకో, ఏడు వారాలు తొమ్మిది వారాలు పదకొండు వారాలు పెట్టుకుంటామమ్మా అని చెప్పి అనుకొని పెట్టుకోవచ్చు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెట్టుకుంటే మంచిది. మనం అనుకున్న కోరికలు నెరవేరుతాయని అంటారు.
నెరవేరుతాయి రావుకాలాల దీపాలకి. హుహు.
నేనైతే ట్రై చేయలా.
హుహు.
మళ్ళా ఫస్ట్ పెట్టిన తర్వాత ఏదైనా అడ్డంకాలు వస్తే మళ్ళీ ఫస్ట్ నుంచి స్టార్ట్ చేయాలంట.
ఆ!
రెండు మూడు పెడితే పాటిందేదంట.
ఆ!
అట్లా అందుకనేసి మాకు ఇబ్బందులు ఉంటాయి అనేసి నేను
Okay, upma is ready. చూడడానికి కలర్ఫుల్గా అయితే ఉంది. అంటే అన్నీ పెద్ద పెద్దగా కోసాం కదా, క్యారెట్ కానీ పెద్ద తురుము, కొబ్బరి పెద్ద తురుము, అలాగే టమోటా పెద్దగా ముక్కలు కదా. సో అందుకని ముక్కలు అన్నీ బాగా కనిపిస్తూ ఉన్నాయి, అందుకనే చూడటానికి బాగుంది. కాలుతో తినేస్తుంది.
చాలా తక్కువగా ఉన్నాయి, పర్వాలేదా? చాలా తక్కువగా ఉన్నాయి.
సాల్ట్ తక్కువ.
నాకు తెలుసులే మీ డైలాగులు, రండి. అయ్యో అనకూడదు.
అబ్బా కాలిపోతుంది.
అవును,
బాగుంది. ఏముంది ఉప్మా గురించి చెప్పేదాన్ని చెప్పండి. కొంతమంది ఇష్టపడచ్చు, కొంతమంది ఇష్టపడకపోవచ్చు కదా.
ఇట్లా తింటే ఖచ్చితంగా ఇష్టపడతారు.
టేస్ట్ అయితే బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది.
ఆ కొబ్బరి క్యారెట్ అన్ని పంట కింద తగలుగుతాయి కదా,
నిమ్మకాయ వేసుకోరా కొంత కొంతమంది
వాళ్ళ ఇష్టం.
నిమ్మకాయ మనం అయితే ఏమో
మన పక్క అయితే చక్కెర వేసుకుంటారు కొంతమంది, చట్నీ చట్నీ చేసుకుంటారు.
చక్కెర వేసుకొని తింటారు. దీంట్లోకి నిమ్మకాయ ఊరగాయ చాలా బాగుంటుంది. చట్నీ కన్నా నిమ్మకాయ ఊరగాయ బాగుంటుంది.
అది ఉంది తీసుకో, ఫ్రెష్గా చేసుకుంటాను నిమ్మకాయ వరకు. నేను తిరగమాత అయితే పెట్టలేదమ్మా సరే.
ఇంకా తిరగబోతు పట్ల ఇప్పుడే ఫ్రెష్గా పెట్టిందన్నమాట.
పెట్టను పెట్టను, కారము వేసేసా అంతే.
ఇదేంది స్పూనా?
ఏదో ఒక స్పూన్లో వేయి, అది దొరికింది అది ఇచ్చా.
ఓకే, ఎప్పుడైనా సరే ఉప్మా కానీ పొంగల్ కానీ నిమ్మకాయ ఊరగాయ అయితే చాలా బాగుంటుంది. మాయి ట్రై చేసావా? చిన్నప్పుడు తింటా ఉండేది కదా, ట్రై చేసేవేంది?
నేను మొన్న కూడా చేసి పెట్టా వీళ్ళకి. అసలు కొబ్బరి పాలు కూడా మిక్సీకి వేసేసి కొబ్బరి నీళ్ళు పోసి పాలు పిండుకున్నాం అనుకో, నీళ్ళు పోయకుండా ఆ పాలతోనే కూడా చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది.
అయిపోయిందా?
అయిపోయింది.
ఏలే నేనేమనుకున్నా అక్కడ
మరి కొత్తిమీర పుదీనా వేయలేదే.
కొత్తిమీర తెచ్చుకొని దాచిపెట్టుకో ఫ్రిడ్జ్లో. పర్లేదు అటు పోనీలే. కొత్తిమీర పుదీనా వేసుకుంటే కొత్తిమీర వేసుకుంటే బాగుంటుంది. పుదీనా ఏం కొబ్బరి కచ్చి కచ్చి కండి తగిలితే బాగానే బాగానే ఉంది. కొబ్బరి వేసినా కూడా బాగుంది. మన హెల్త్ కదా కొబ్బరి, చాలా మంచిది. నోరు కాలట్లే నీకా? నీకెందుకు కాలుతుందిలే, నాకు కాలుతుంది.
బుడ్డనవారు కదా మీదే.
ఏ ఉప్మా ఏంటి బ్రష్ అయినా మీరా? చైనా బ్రష్ అది మీ అమ్మ చేసిన ఉప్మా ఎట్టని చూడు.
మాది క్యారెట్ కొబ్బరి ఉప్మా చేశానే, తింటావా?
బాగా మాట్లాడాము.
తింటావా?
ఎప్పుడు కూడా క్యారెట్ వేయలేదు కదా, ఈసారి ఎందుకు వేసారు?
మొన్న క్యారెట్.
క్యారెట్
చేయలేమన్నా నేను క్యారెట్ కొబ్బరి.
మేము క్యారెట్ ప్రతి దాంట్లో వేస్తుంది, ఉప్మాలు వేస్తుంది, పూరీలు వేస్తుంది, చపాతీలు
మా పెదమ్మ చెప్తుంది
పెరుగన్నంలో కూడా
వేస్తుంది.
క్యారెట్ ఇడ్లీ అంట, క్యారెట్ దోశ అంట, చంపేస్తుంది మా మమ్మల్ని, క్యారెట్ ఉప్మా కూడా చేస్తుంది అని చెప్పింది గీతు.
బాగుంది.
క్యారెట్ ఉప్మా అందరూ చేస్తారు దీన్ని.
వేడిగా ఉంది కాబట్టి తినేస్తారు.
నీకు అర్థం కాదు నాన్న.
ఊరగాయ ఇచ్చి, ఊరగాయ మొత్తం ఇచ్చి.
మరి దీనికి ఎవరు కాపలా కాస్తారా?
ఏం కోతులు వస్తున్నాయా?
ఆ, వా- దిగింది.
ఇందాకంతా రెండు గండు కోతులు వచ్చినాయి.
నువ్వు తింటున్నామ్మా, మేము తింటున్నా.
కొబ్బరి వేస్తుంది తెలియలే నీకా? అయితే అంటే క్యారెట్ గురించి చెప్పా, కొబ్బరి గురించి చెప్పలేదా?
హే.
ఉమా కరాటే చేస్తున్నా.